భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. KK Stores, PP Road, Bhimavaram.
Blackout అంటే ఏంటి? భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు వచ్చినప్పటి నుంచి మాక్ డ్రిల్స్ పేరుతో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల్ని అప్రమత్తతకి సంబంధించినటువంటి డ్రిల్స్ నిర్వహించాలని చెప్పినప్పటి నుంచి ఈ బ్లాక్అవుట్ అనేటువంటి పదం ఎక్కువగా వినిపిస్తుంది. పైగా ఈరోజు అంటే జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో వరుస పెట్టి సరిహద్దుల్లో కంటిన్యూస్గా పాకిస్తాన్ సైన్యం జరుపుతున్నటువంటి కాల్పులు, ఆ తర్వాత క్షిపణి దాడులు వచ్చిన తర్వాత జమ్మూ కాశ్మీర్ని బ్లాక్అవుట్గా ప్రకటిస్తూ సైన్యం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. అంటే ఏం చేస్తారు? మరీ ముఖ్యంగా ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత ధర్మశాలలో జరగాల్సినటువంటి ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ని కూడా రద్దు చేశారు. ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నటువంటి ఈ దాడులు క్రికెట్ అంటే క్రికెట్ జరిగేటువంటి చోట పెద్ద ఎత్తున జనం గుమికూడుతారు కాబట్టి వాటిని లక్ష్యంగా చేస్తూ మరిన్ని క్షిపణుల్ని ప్రయోగించే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోనే ముందు జాగ్రత్త చర్యగా ఈ నిర్ణయం తీసుకున్నారు. అలానే బ్లాక్అవుట్ అంటే ఏంటి? వరుసగా ఈ క్షిపణుల దాడులు జరుగుతున్నటువంటి క్రమంలో బ్లాక్అవుట్ గురించి ప్రస్తావన ఎందుకు వస్తుంది? ఇది చూస్తే కనుక భారతదేశం రిటాలియేషన్ అంటే రివర్స్లో కొట్టేటువంటి క్రమంలో వరుసగా ఫైరింగ్ చేసినటువంటి షార్ట్స్ ఇవి మనకు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఏం కనిపించట్లే, అంత చీకటిగా ఉంది, ఓన్లీ కొన్ని లైట్లు వెలుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ ప్రాంతం అంతా కూడా బ్లాక్అవుట్లో ఉంది. బ్లాక్అవుట్ అంటే పూర్తిగా చీకటిమయం చేసేయడాన్నే బ్లాక్అవుట్ అని చెప్పని అంటారు. ఆ ప్రాంతంలో కనీసం దీపాలు, సెల్ ఫోన్ల లైటింగ్లు కూడా వేయకూడని పరిస్థితిని క్రియేట్ చేసినట్టుగా మనం భావించాలి. గతంలో అయితే ఒక ఊరికి అలానే ఒక అడవికి లేదా దూరంగా ఉన్నటువంటి పొలం ఉన్నటువంటి ఆరుబయట ప్రదేశానికి తేడా ఎలా తెలుస్తుందంటే, ఎక్కడైతే ఎక్కువ లైట్లు వెలుగుతూ ఉన్నాయో అక్కడ నివాసయోగ్యమైన లేదా ఆవాస ప్రాంతాలు ఉన్నట్టుగా నిర్ధారించుకునేటువంటి అవకాశం ఉంటుంది. వైమానిక దాడులు జరిగేటువంటి క్రమంలో ఇది చాలా పెద్ద సిగ్నల్గా వైమానిక దాడులు చేసేటువంటి వాళ్ళు అనుసరించేటువంటి పద్ధతి. సో బ్లాక్అవుట్ అంటే ఏంటంటే ఒక నగరం కానీ, పట్టణం కానీ, ఒక ఊరు కానీ టార్గెట్లో ఉన్నటువంటి శత్రు దేశాలకు చిక్కకుండా ఉండాలంటే టార్గెట్లో ఉన్నటువంటి ప్రదేశం ఏదైనా ఉంటే బ్లాక్అవుట్ అనౌన్స్మెంట్ వచ్చినాక చిమ్మ చీకటిలోకి వెళ్ళిపోవడమే బ్లాక్అవుట్ ప్రకటన. ప్రస్తుతం జమ్మూ పరిస్థితి అదే విధంగా ఉంది. అంతర్జాతీయ సరిహద్దుకి సమీపంలో ఉండడం, పూంచ్ సెక్టార్కి సమీపంలో ఉండడంతో అక్కడ పెద్ద ఎత్తున మందుగుండు సామాగ్రిని పేలుస్తుంది పాకిస్తాన్కి చెందినటువంటి సైన్యం. ఎందుకంటే అక్కడ ఓన్లీ బుల్లెట్ ఫైరింగ్ ఎక్కువ జరిగింది. కానీ ఈరోజు సాయంత్రం అంటే నిన్న సాయంత్రం తర్వాత జరిగినటువంటి ఫైరింగ్లో క్షిపణి దాడులకు కూడా దిగారు. దానికి కౌంటర్ చేస్తూ భారతదేశం S-400 రక్షణ వ్యవస్థల్ని యాక్టివేట్ చేసింది. వాటితో ధ్వంసం చేయడం ద్వారా ఈ విధంగా గుళ్ళ వర్షాన్ని, ఒక విధంగా చెప్పాలంటే క్షిపణుల వర్షాన్ని కురిపించింది భారతదేశం. అంతకుముందు పాకిస్తాన్ చేసినటువంటి దాడులను కనుక మనం గమనించి చూస్తే లైటింగ్ ఉన్నటువంటి ప్రదేశాలు అంటే ఒక ఊరు అని గుర్తించడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతాలపైన దాడులు చేస్తూ వచ్చింది. సో అసలు ఊరు ఎక్కడ, అడవి ఎక్కడ, పొలం ఎక్కడ, ఖాళీ ప్రదేశం ఎక్కడ అనేది తెలియకుండా కన్ఫ్యూజ్ చేయాలంటేనే బ్లాక్అవుట్ దిశగా అడుగులు వేస్తారు. మీరు చూస్తే కనుక ఊళ్ళ లైటింగ్ ఎక్కడైతే కనిపిస్తుందో అక్కడే అటాక్స్ ఎక్కువగా జరుగుతూ వచ్చాయి. సో జమ్మూ కాశ్మీర్లో ముఖ్యంగా జమ్మూ విమానాశ్రయాన్ని టార్గెట్ చేసి ధ్వంసం చేసేటువంటి ఎత్తుగడని పాకిస్తాన్ ఆర్మీ చేసింది. అక్కడ టార్గెట్ చేసి క్షిపణులు ప్రయోగిస్తున్నటువంటి తరుణంలోనే భారత రక్షణ వ్యవస్థలు కౌంటర్గా ఫైట్ చేయడం మొదలుపెట్టాయి. ఈ బ్లాక్అవుట్ ఇప్పుడు కూడా కొనసాగుతుంది. జమ్మూ కాశ్మీర్లో రైళ్లతో సహా ప్రయాణాలు చేస్తున్నటువంటి కార్లతో సహా ఎక్కడికక్కడ లైట్లన్నీ ఆఫ్ చేసుకొని చిమ్మ చీకట్లో ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే శత్రువుకి లక్ష్యాన్ని అందించేది ఆ వెలుగు మాత్రమే. సో ఆ వెలుగుని తుడిచేసి చిమ్మ చీకటిగా మలచడమే బ్లాక్అవుట్. దేశవ్యాప్తంగా ఇప్పుడు అత్యవసర పరిస్థితి దిశగా అడుగులు వేస్తుంది. ఎందుకంటే ఎమర్జెన్సీ అని మనం చెప్పలేం, కానీ హై అలర్ట్తో ఉండాల్సినటువంటి సందర్భం. ఎక్కడైనా ఎప్పుడైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఇలాంటి బ్లాక్అవుట్ అనేటువంటి నినాదం, బ్లాక్అవుట్ అనేటువంటి డెసిషన్ కనుక అఫీషియల్గా ప్రభుత్వాలు అనౌన్స్ చేసినా, ఆర్మీ అనౌన్స్ చేసినా ప్రతి ఒక్కళ్ళు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. మీరు వెలిగించేటువంటి దీపం శాశ్వతంగా ఆ ప్రాంతాన్ని ఆర్పేసేటువంటి ప్రమాదం ఉంటుంది. అదే బ్లాక్అవుట్. అందుకే బ్లాక్అవుట్ అంటే తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఈ యుద్ధ సమయంలో, యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో ఎన్ని రోజులు జరుగుతుందో తెలియదు, ప్రతిదాడులు ఉంటాయో లేదో తెలియదు, కానీ వీటన్నిటిపైన అవగాహన పెంచుకోవడం ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.